అందరికీ నమస్కారం. Welcome to our news. గత వైసీపీ పాలకుల నిర్లక్ష్య కారణంగానే ప్రజలకు ఇన్ని అవస్థలు. చంద్రగిరి నియోజకవర్గంలో కురుస్తున్న భారీ వర్షాలకు పొంగి పొర్లుతున్న వాగులు, వంకలు. రామచంద్రాపురం మండలంలో పొంగి పొర్లుతున్న చెరువులు, వాగులు, వంకలు. మండలంలోని కమ్మపల్లి అమ్మవారి చెరువుకు గండిపడి చెరువు స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు. రావిళ్ళవారిపల్లి పంచాయతీ బ్రాహ్మణ కాలువ గ్రామంలో ఊరిలో నుంచి ప్రవహిస్తున్న వంకను అధికారులు, గ్రామస్తులతో కలిసి ఎమ్మెల్యే గారు పరిశీలించారు. రామచంద్రాపురం పూడి రోడ్డు మీద నీరు ప్రవహించడంతో నిలిచిన రాకపోకలు. రాయల చెరువు, నెన్నూరు వంకను అధికారులు, మండల నాయకులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే పులివర్తి నాని కోతకు గురైన వాగు, వంకలను పరిశీలించి మరమ్మతులకు ప్రతిపాదనలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు ఎమ్మెల్యే గారు జారీ చేశారు. అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటూ సహాయక చర్యల్లో పాల్గొనాలని ఎమ్మెల్యే పులివర్తి నాని గారు తెలియజేశారు.